దంతాలపల్లి రైతులకు సంబంధించిన వ్యవసాయ భూములను రెండు వేల తొమ్మిది పదిలో సేకరించడం జరిగింది దానికి అవార్డుగా రెండు వేల పదకొండులో అవార్డు పాస్ చేసి కొంత నష్టపరిహారం చెల్లించు ఆ నష్టపరిహారం సరిపోతే లేదని రైతులు మహిబాద్ జి జిల్లా కోర్టును ఆశ్రయించడం జరిగింది విచారణ అనంతరం రెండు వేల ఇరవై నాలుగులో మహిబాద్ జిల్లా కోర్టు కాంపెన్సేషన్ కొంచెం పెంచుకుంటూ కాంపెన్సీ అది చేసింది దీని మీద ఆర్డీఓ తరూర్ గారు అప్పీల్కు వేయడం జరిగింది హైకోర్టు ఏం చేసిందంటే గెలిచిన దాంట్లో కనీసం ఫిఫ్టీ పర్సెంట్ అనేవి నాకు డిపైడ్ చేయమని చెప్పి ఆదేశాలు జారీ చేసింది ఆదేశాలను కూడా వీళ్ళు పట్టించుకోలేదు పట్టించుకునేందుకు రైతులు ఏం చేసినా మైబాద్ జిల్లా కోర్ట్లో ఈపీ ఫైల్ చేయడం జరిగింది ఈపీ ఫైల్ చేస్తే మా జిల్లా జడ్జి గారు మూవబుల్ అటాచ్ ప్రాపర్టీ అటాచ్మెంట్ అవి జారీ చేయమని అది చేసింది నేను కురిపెల్లి శ్రీనివాసరెడ్డి నా పేరు గ్రామం దంతాలపల్లి మండలం దంతాలపల్లి జిల్లా మా వాసిని నా చిలకలకి నా కుష్కీ భూమి నుంచి వెళ్ళా కాలువ పోయింది కాలువకు నష్టపరిహారము రెండు వేల పదకొండులో కొంత అమౌంట్ ఇచ్చారు అమౌంట్ సరిపోలేదని మేము జిల్లా కోర్టును ఆశ్రయించినాము జిల్లా కోర్టును ఆశ్రయించగా జిల్లా కోర్టు వాళ్ళు నష్టపరిహారం ఇవ్వమని వాళ్ళు చెప్తే పెంచారు జిల్లా కోర్టు పెంచింది జిల్లా కోర్టు పెంచితే ఆర్డీఓ వాళ్ళు హైకోర్టుకు అప్పీల్కు వెళ్ళారు అప్పీల్కి వెళ్తే హైకోర్టు వాళ్ళు సగమైన పేమెంట్ చేయమని గెలి దాంట్లో సగమైన చేస్తే వీళ్ళు ఇవ్వలేదు ఇవ్వకపోతే కోర్టు ఆస్తులు జప్ చేయమని చెప్పింది దాని కొరకు మేము ఇప్పుడు వచ్చి ఆస్తులు కోర్టు నుంచి జప్తు చేస్తాను ధన్యవాదాలు